రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం చిలుకూరి balaji ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్పై దాడి దురదృష్టకరం. జెడ్పీ చైర్పర్సన్ శ్రీ పట్నం సునీత మహేందర్ రెడ్డి గారు మరియు చేవెళ్ల అసెంబ్లీ ఇన్ఛార్జ్ భీం భారత్ గారు. మోయినాబాద్ మండలం చిలుకూరి balaji ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ను పరామర్శించిన జెడ్పీ చైర్పర్సన్ శ్రీ పట్నం సునీత మహేందర్ రెడ్డి గారితో చేవెళ్ల అసెంబ్లీ ఇన్ఛార్జ్ పామెన భీం భారత్ గారు. ఇది అత్యంత దుర్మార్గమైన చర్య. దాడి చేసిన వారు ఎంతటి వారైనా వదిలేది లేదు. కఠినంగా శిక్ష పడేలా చూస్తాం. హిందూ ధర్మ పరిరక్షణ కోసం పాటుపడే వ్యక్తి రంగరాజనే అని అన్నారు. రాముని పేరుతో ఇలాంటి దాడులు చేయడాన్ని ఖండించారు.
చిలుకూరు balaji దేవాలయానికి సంబంధించినటువంటి ముఖ్య పండితుడు ఆయన మీద ఈ రామరాజ్యం పేరుతోటి కొంతమంది ఒక ముఠ ఆయన మీద దాడి చేసి ఆయన మీద దౌర్జన్యం చేశారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇట్లాంటి జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని నేను కోరుతా ఉన్నాను.
మరియు వీరితో పాటు పాల్గొన్న గ్రామ మాజీ సర్పంచ్ భద్రప్ప, బాకారం మాజీ సర్పంచ్ వెంకట్రెడ్డి, మండల సీనియర్ నాయకులు కేబుల్ రాజు, షాబాద్ మండలం దామర్లపల్లి గ్రామ మాజీ సర్పంచ్ బర్ల యాదయ్య, సీనియర్ నాయకులు సుభాష్ తదితర ఆలయ అర్చకులు, పండితులు, నిర్వాహకులు, పరిసర గ్రామ ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.